మొట్టమొదటిగా ఈ సభలో అధ్యక్ష వహనం చేస్తున్న SV MOHAN REDDY అన్న గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న గారికి, అలాగే చెల్లా మధుసూదన్ రెడ్డి అన్న గారికి, అలాగే గంగుల ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, అలాగే మిగతా ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఇంకా స్టాండింగ్ కమిటీ వాళ్ళు, ఇక్కడ వచ్చిన కమిటీ ప్రతి ఒక్క సభ్యులు కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. అలాగే ఇప్పుడు కమిటీ విషయానికి వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు జరుగుతున్న రాజకీయ పరిణామాలు చూస్తే ఎలక్షన్ జరిగిందా, ఎలక్షన్లో మనము జనాలతో ఓట్లు వేయించుకున్నామా మాయమాటలు చెప్పి, దాని తర్వాత మన పని ఏదో మనం చూసుకున్నామా, ఎంత కమిషన్లు చేసుకుంటామా అనుకున్న ఈ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఖచ్చితంగా మన పార్టీ ప్రతి ఒక్కరిది కింద స్థాయిలో ఉన్న కార్యకర్త నుంచి పెద్ద స్థాయిలో ఉన్న నాయకుడు వరకు అందరూ మన పార్టీ వాళ్ళే, వాళ్ళందరికీ కూడా మన పార్టీలో గుర్తింపు ఉండాలని చెప్పి ఆలోచిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు హ్యాండ్స్ ఆఫ్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మొత్తం భారతదేశంలోనే ఈ రకంగా ఆలోచిస్తున్న ఏకైక నాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే కమిటీలు కూడా అందరం కలుసుకొని కలిసికట్టుగా చేసుకొని ఏదైతే డెడ్ లైన్ ఇచ్చారో ఫిబ్రవరి 15th లోపలే కంప్లీట్ చేసి డిజిటలైజేషన్ కూడా చేసి ఇస్తామని కూడా చెప్తా ఉన్నాము. Thank you.